తెల్లవారుజాము నుంచి పొద్దుపోయే వరకు వెట్టి చాకిరీ చేస్తారు. ప్రతిరోజు పనికి వెళ్లాల్సిందే. ఏ పండక్కో పబ్బానికో కుటుంబంతో కలిసి గడుపుదామనుకున్నా కుదరదు. ఒక పూట సెలవు పెట్టినా ఉద్యోగం ఊడుతుందంటూ బెదిరింపులు. నెలంతా కష్టపడినా ఫలితం లేదు. నాలుగు నెలలుగా వేతనాలు లేక పూట గడవడమే కష్టమైంది. జీతాలు ఇవ్వండి మహాప్రభు అని వేడుకుంటున్నా అధికారులు కనికరించక ఇంటిల్లిపాది పస్తులుండాల్సిన పరిస్థితి. ఇది జగన్ జమానాలో క్లాప్ డ్రైవర్ల దుస్థితి.
వీధుల్లోని చెత్తను సేకరించి తరలించడానికి వైకాపా సర్కారు క్లీన్ ఆంధ్రప్రదేశ్ క్లాప్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. వీటి కోసం ప్రత్యేక వాహనాలను పంపిణీ చేసింది. నిర్వహణ బాధ్యతను ప్రైవేట్ ఏజెన్సీకి కట్టబెట్టి ప్రభుత్వం చేతులు దులుపుకుంది. వారు డ్రైవర్ల కష్టాన్ని దోచుకుంటున్నారే తప్ప శ్రమకు తగిన జీతాలు ఇవ్వట్లేదు. కర్నూలు నగరపాలక సంస్థ పరిధిలో యాభై రెండు వార్డులున్నాయి. తొంభై ఒక్క వాహనాలకు గాను తొంభై ఒక్క మంది డ్రైవర్లను నియమించారు. వారికి కేటాయించిన వార్డుల్లో మూడు లోడ్ల చెత్తను గార్గేయపురంలోని డంపింగ్ యార్డుకు తరలించాలి. ఇలా రోజూ సుమారు రెండు వందల మెట్రిక్ టన్నుల చెత్తను తరలిస్తున్నారు. ఎండనక వాననక చెత్తను తరలిస్తూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుతున్న క్లాప్ డ్రైవర్ల జీవితాల్లో మాత్రం వెలుగుల్లేవు. క్లాప్ డ్రైవర్లు కొన్ని నెలలుగా సరైన జీతాలు లేక ఇబ్బందులు పడుతున్నారు. గతంలో తొమ్మిది నెలలు జీతాలు రాలేదని ఆందోళన నిర్వహించారు. గత ఏడాది చివర్లో జీతాలు ఇచ్చారు. పరిస్థితి కుదుట పడింది అనుకుంటే మళ్లీ కష్టాలు మొదటికే వచ్చాయి. ప్రైవేట్ ఏజెన్సీ ముఖం చాటేయడంతో క్లాప్ డ్రైవర్లు రోడ్డున పడే పరిస్థితి నెలకొంది. సమస్యను మున్సిపల్ కమిషనర్ దృష్టికి తీసుకెళ్లడంతో రోజుకు నాలుగు వందల రూపాయలు ఇస్తామని చెప్పి వారిని పనిలోకి తీసుకున్నారు. ఇప్పుడు మున్సిపల్ అధికారులు కూడా డ్రైవర్లను నమ్మించి నట్టేట ముంచారు. నాలుగు నెలలుగా జీతాలు ఇవ్వకుండా డ్రైవర్లను ముప్పుతిప్పలు పెడుతున్నారు. జీతాల కోసం ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా అధికారులు స్పందించడం లేదని డ్రైవర్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
క్లాప్ డ్రైవర్గా పనిచేస్తున్నాను. మమ్మల్ని రెడ్డి ఎంటర్ప్రైజెస్ డ్రైవర్గా నియమించింది. ఇస్తాన్న జీతం ఇవ్వకుండా వాళ్ళు అరకొర జీతంతో మా జీవితాలతో ఆడుకుంటున్నారు. చెప్పింది పద్దెనిమిది వేలు జీతం ఇస్తా అని చెప్పి పదివేలు మాత్రమే ఇస్తున్నారు. ఆ జీతం కూడా నెలల తరబడి నెలల తరబడి ఉన్నా కానీ మాకు ఇవ్వడం లేదు. కమిషనర్ గారికి విన్నవిస్తే కమిషనర్ గారు ఉండి ఆ జీతాలు మాకు సంబంధం లేదు, మేము రోజుకి నాలుగు వందల రూపాయలకి ఇస్తాము, మీరు వస్తా అంటే రండి మేము ఇస్తాము అన్నారు. మేము గతి లేక మేము రోడ్ల పాలైనాము. సార్ మేము వస్తాం సార్ అన్నాము. ఇప్పుడు సారు చూస్తే పాత జీతాలు ఒక రెండు నెలలు మూడు నెలలు ఇచ్చినారు కానీ మిగతావి సార్ రోజు నాలుగు వందల రూపాయలకి ఇస్తామని చెప్పినారు. నాలుగు నెలలు గడుస్తుంది, ఇంతవరకు మా జీతాలు ఇవ్వడం లేదు సార్. మా పరిస్థితి ఎట్లా సార్? మాకు అంగట్లో అప్పు కూడా ఇవ్వడం లేదు సార్. మా పరిస్థితి చాలా ఘోరంగా ఉంది, మమ్మల్ని మీరే ఆదుకోవాలి సార్ అంటే ఇప్పుడు మా దగ్గర బడ్జెట్ లేదయ్యా, చెత్త పన్ను వసూలు కావడం లేదు, ఇప్పట్లో మేము ఇవ్వలేము, ఎలక్షన్ అయిపోవాలా అని సార్ వాళ్ళు అంటున్నారు.
మేము గత మూడు సంవత్సరాల నుంచి మున్సిపాలిటీలో పనిచేస్తున్నాం. మూడు నెలలకు ఒకసారి ధర్నా చేస్తున్నాం, కానీ ఇస్తాం పోని పంపిస్తారు, కానీ మాకు జీతాలు ఇవ్వడం లేదు. పెళ్ళిళ్ళైన వాళ్ళకి కొత్తగా వాళ్ళకి ఊరు పోవడానికి కూడా సెలవులు లేవు.
గత పోయిన వారం మేము అడిగితే, సార్ ఎట్లా సార్ మీరు నాలుగు నెలలు అయిపోతుంది, జీతాలు ఇస్తా అన్నారు కదా సార్ అంటే హెల్త్ ఆఫీసర్ని, బాబు ఇంకా మాకు చెత్త పన్ను వసూలు కాలేదు, చెత్త పన్ను వసూలు అయితే మేము ఇస్తాం బాబు, మీరు వచ్చేది డైలీ వేజ్గా వస్తున్నారని సార్ అంటున్నాడు. అంటే ఎట్లా, ఏ విధంగా మేము డైలీ వేజీనా లేదంటే మున్సిపాలిటీ దాని కిందనా, మాకు ఏదో ఒకటి క్లారిటీ ఇవ్వాలి కదా. ఎలక్షన్లు అంటే ఎలక్షన్లు ఎప్పుడో అయిపోతాయి, మళ్ళీ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మళ్ళీ కౌంటింగ్ అంటారు, కౌంటింగ్ అయిపోయిన తర్వాత అంటే మనకి ఇబ్బందే కదా.
నెలకు పద్దెనిమిది వేల జీతం ఇస్తామని క్లాప్ డ్రైవర్లను నియమించుకున్నారు. ఆ తర్వాత కేవలం పదివేల రూపాయలే ఇస్తున్నారు. అరకొర జీతాలు కూడా నాలుగు నెలలుగా రాక కుటుంబ పోషణ కష్టమైందని డ్రైవర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈఎస్ఐ, పీఎఫ్ సౌకర్యం కూడా లేదని, ఏదైనా అనారోగ్యం వస్తే తమ పరిస్థితి ఏంటని ప్రశ్నిస్తున్నారు.
మాకు రెండు సంవత్సరాల నుంచి ఈఎఫ్ ఈఎస్ఐ పిఎఫ్ అసలు ఏం లేదు. సంవత్సరంన్నర నుంచి మేము రెడ్డి ఏజెన్సీ తరపున చేస్తున్నాము. ఆ తర్వాత వాళ్ళు జీతాలు పెండింగ్లో అయ్యి ఉన్నాయి. కమిషనర్ గారు మాకు హామీ ఇచ్చినారు, డైలీ నాలుగు వందల లెక్క డైలీ వైజ్లో తీసుకున్నారు. అవి వాళ్ళు కూడా ఇప్పుడు నాలుగు నెలల మాకు శాలరీలు లేక.
మేము సార్ ఇట్లా కదా మాకు సమస్య కొద్దిగా ఏమైనా ఆరోగ్యం బాగాలేదన్నా కానీ సార్ని అడిగితే కానీ లేదు మాకు అట్లాంటివి ఏం చెప్పొద్దండి, మీరు డ్రైవర్ని పెడతారు పెట్టాలి మీరు ఖచ్చితంగా. ఆ డ్రైవర్ని పెట్టినా కానీ మేము ఆయనకు సపరేట్ మేము కూలేసి ఇవ్వాల్సింది సార్. పిఎఫ్ పిఎఫ్ కట్ కాకుండా మాకు డైరెక్ట్ ఇస్తున్నాడు ఆయన. ఇబ్బంది చాలా ఉంది సార్ మాకైతే. ఇంట్లోనే కుటుంబం సరిగ్గా జరగడం లేదు, అప్పుల పాలైపోతున్నాము, మన కిరాణం సరుకులు ఇవ్వడం లేదు, ఇంటి అద్దె కట్టడం లేదు సార్ మేము.
క్లాప్ డ్రైవరు శేషు అని ఉన్నాడు. ఆయన ఇండ్లు రోడ్డుకు అడ్డం ఉందని చెప్పి కండేరులో పడగొట్టినారు మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళే. ఎక్కడుండాలా? అతని భార్య పిల్లలను ఊరికి పంపించాడు. ఫుట్పాత్ పైన వండుకుంటున్నాడు. హోటల్లో భోజనం పెట్టడంలే అప్పు. జీతాలు వస్తే కదా, రోజు నాలుగు వందలు ఇస్తామన్నాడు కమిషనర్. ఆ నాలుగు వందలు కూడా ఇవ్వడం లేదు. ఇక్కడ ఉండేటువంటి పాలక వర్గానికి చీమ కుట్టినట్టు కూడా లేదు. ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వచ్చేసింది. పస్తులతో ఉంటున్నారు కార్మికులు. మరి ఆ రెడ్డి ఏజెన్సీ ఎక్కడుందో ఏమో అర్థం కాలేదు. మరి రెడ్డి ఏజెన్సీ పైన ఎందుకు చర్యలు తీసుకోకుండా ఉన్నారు? ప్రమాదం ఏదైనా జరిగితే కార్మికులు ఏమైపోవాలి? నాలుగు నెలల జీతాలు ఇవ్వాలని నేను కోరుతా ఉన్నాను.